వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి.
వాళ్ళలాగా మనం తప్పు చేయకూడదని దేవుడు రాయించాడు సార్. వావి వరుసల గురించి బైబిల్ ఏం బోధిస్తుందో చూడండి సార్. లేవికాండం 18వ అధ్యాయం 6, 7, 8 వచనాలు ఒకసారి తీసి చదవండి.
మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానాచ్ఛాదనమును తీయుటకు వారిని సమీపింపకూడదు. నేను యెహోవాను. నీ తండ్రి మానాచ్ఛాదనముగా నున్న నీ తల్లి మానాచ్ఛాదనమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి భార్య మానాచ్ఛాదనమును తీయకూడదు, అది నీ తండ్రిదే.
మీ దేవుళ్ళు కూతురులతో కాపురం చేసి పిల్లల కన్నారు తెలుసా?
చిచ్చి, మా దేవుళ్ళు ఎవరు అలా చేయలేదు.
అబ్బా, అలాగైతే మత్స్యపురాణం 3వ అధ్యాయం 42, 43, 44 శ్లోకాలు చదవండి సార్.
లోపలికి వెళ్ళి నా గ్రంథాలు ఉన్నాయి పట్రా. After the lapse of considerable time, a son named Manu was born from the womb of Satarupa, who in due course of time came to be known as Swayambhuva Manu.
ఏముంది అక్కడ?
బ్రహ్మదేవుడు తన కూతురైన సరస్వతితో కాపురం చేశాడు. సరస్వతి తన తండ్రి అయిన బ్రహ్మ వలన గర్భవతి అయి మను అనే కుమారుని కంది.
సార్, మహాభారతం ఆది పర్వం 122వ అధ్యాయం 6వ శ్లోకం కూడా చదవండి సార్ ఒకసారి.
O fortunate lady, O beautiful one, they had promiscuous intercourse from their maidenhood and they were not regarded sinful, for it was the custom of the age. That very usage of the olden time is up the date followed by birds and beasts, and they are free from anger and passions for this promiscuous intercourse. పూర్వం రోజుల్లో మనుషులకు వావి వరుసలు లేవు. జంతువులు పక్షుల్లాగా స్వేచ్ఛగా సంభోగించేవాళ్ళు అని పాండురాజు తన భార్యతో చెప్తున్నాడు.
మీరు చెప్పిన ప్రకారం అయితే మీ కృష్ణుడు వావి వరుసలు లేని వంశం నుంచి వచ్చాడు కదా సార్. ఇందక్కడ మీరు మా బైబిల్లో దరిద్రం ఉందన్నారు కదా సార్. ఒకసారి చదవండి. పద్మపురాణం సృష్టికాండం 44వ అధ్యాయం 125, 126, 127 శ్లోకాలు చదవండి sir.
O you Agni, who have taken up the form of a parrot, I have deposited of the portion of my semen into the goddess Uma. Through sense of shame its flow has stopped. You now drink the remaining of it. Is proper for you drink it, since the obstacle was due to you. Dues addressed Agni drank the semen deposited by Shiva.
మా వాళ్ళకి ఇంగ్లీష్ అర్థం కాదు సార్, తెలుగులో చెప్పండి సార్.
వద్దులేండి.
చెప్పండి సార్, సిగ్గుపడతారు ఎందుకు?
శివుడు ఇలా పలికాను, ఓ అగ్ని, నేను పార్వతి.